ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ కోసం జరిగిన మెగా వేలంలో చాలా మంది ప్లేయర్లు అన్సోల్డ్గా మిగిలిపోయారు. ఏ ఫ్రాంచైజీ కూడా వారిని కొనేందుకు ఆసక్తి చూపలేదు. అలా అమ్ముడు పోని లిస్టులో ఇంగ్లాండ్ ప్లేయర్ Ben Duckett కూడా ఉన్నాడు. ఐపీఎల్లో ఆడే అవకాశం రాలేదని అక్కసు ఏమో గాని తాజాగా టీమిండియాతో పాటు బుమ్రా గురించి షాకింగ్ కామెంట్స్ చేశాడు. Jaspreet bumrah బౌలింగ్ గురించి తనకు అంతగా భయం లేదని, అయినా బుమ్రాకు ఎవరు భయపడడం లేదంటూ బోల్డ్ కామెంట్స్ చేశాడు. బుమ్రా బౌలింగ్లో కొన్ని మ్యాచ్లు ఆడాను, సో అతని బౌలింగ్ వేరియేషన్ గురించి నాకు మంచి అవగాహన ఉంది. సో వచ్చే టెస్టు సిరీస్లో బుమ్రా మమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టలేడు అని అంటున్నాడు. అలాగే టెస్టు సిరీస్లో టీమిండియాను చిత్తుగా ఓడిస్తామంటూ కూడా హెచ్చరించాడు. ప్రస్తుతం టీమిండియా క్రికెటర్లు, క్రికెట్ అభిమానులంతా ఐపీఎల్ మోడ్లో ఉంటే Ben Duckett మాత్రం ఐపీఎల్ తర్వాత జరగబోయే ఐదు టెస్టుల సిరీస్ గురించి ఇప్పటి నుంచే ఆలోచిస్తున్నట్లు ఉన్నాడు. పైగా బుమ్రా లాంటి టాప్ క్లాస్ బౌలర్ని పట్టుకొని అతను పెద్దగా ప్రభావం చూపలేడంటూ కాస్త గిల్లుకునే కామెంట్స్ చేశాడు. ఫీల్డులో కాస్త అతి చేస్తేనే బుమ్రా తన విశ్వరూపం చూపిస్తాడు. ఇక తనను సాధారణ బౌలర్లా పరిగణిస్తూ బహిరంగంగా కామెంట్స్ చేస్తే ఊరుకుంటాడా? తన బెస్ట్ను బయటకి తీస్తాడు. ఇంగ్లాండ్ పిచ్ పై బుమ్రా స్పీడ్కు యార్కర్లు, లైన్ అండ్ లెంత్కు ఇంగ్లాండ్ బ్యాటర్లు వణికిపోవాల్సిందే అంటూ టీమిండియా క్రికెట్ అభిమానులు అంటున్నారు. కాగా ఐపీఎల్ ముగిసిన తర్వాత జూన్ ఇరవై నుంచి జూలై ఇరవై ఐదు వరకు టీమిండియా ఇంగ్లాండ్తో ఐదు టెస్టులు ఆడనుంది. అప్పటి వరకు బుమ్రా పూర్తిగా ఫిట్గా ఉంటే ఇంగ్లాండ్కు దబిడి దిబిడే అంటూ ఫ్యాన్స్ Ben Duckett కామెంట్స్కు కౌంటర్ ఇస్తున్నారు.